Tirupati మహానగరంలోని మూడో డివిజన్ కార్పొరేటర్ గణేష్ రెడ్డికి అసలైన తండ్రి ఎవరనేది అధికారులు చెప్పాలని టిడిపి క్లస్టర్ ఇన్ఛార్జ్ కృష్ణ యాదవ్ డిమాండ్ చేశారు. ఆదివారం Tirupati ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ Tirupati లో దొంగ ఓట్ల సృష్టికర్తలు ఎక్కువయ్యారని ఆరోపించారు. ఒకే వ్యక్తికి ఇద్దరు తండ్రులు ఎలా ఉంటారని ఆయన ప్రశ్నించారు. ఒక కార్పొరేటర్ కి ఇలాంటి దుర్ఘటన జరిగితే సామాన్య ఓటరు పరిస్థితి ఏమిటని ఆయన ఆవేదన చెందారు. అధికారులు సోమవారం సాయంత్రంలోగా ప్రకటించకపోతే Tirupati మున్సిపల్ కార్యాలయం ఎదుట నగరంలోని భారీ ఫ్లెక్సీ ఏర్పాటు చేసి నిరసన వ్యక్తం చేస్తామని ఆయన తెలిపారు. ఈ వీడియో సమావేశంలో తెలుగుదేశం పార్టీ నాయకులు పాల్గొన్నారు.
ఇంకొకటి వచ్చి సీరియల్ నెంబర్ ఐదు వందల ఇరవై తొమ్మిది శ్రీనివాసపురం, దాంట్లో ఏమో మునికుమార్ డి అని ఉంది. మునికుమారా సుబ్రహ్మణ్యమా? నేను అధికారులు ప్రశ్నిస్తా ఉండా, ఒక కార్పొరేటర్కి ఇద్దరు తండ్రులను సృష్టించిన ఈ అధికారులు, దీనివల్ల మాకు మనోభావాలు దెబ్బతిన్నాయి. ఒక కార్పొరేటర్కే తండ్రులు మార్చేస్తారు మీరు. కార్పొరేటర్ చూసుకున్నాడా ఏమో మాకు తెలియదు, మాకైతే అధికారులే చేసినారనిపిస్తా ఉంది. పాపం ఆ అధికారులు చెప్పాలి మాకు. ఇద్దరు తల్లి తండ్రులు సృష్టించిన ఈ అధికారులు ఒక కార్పొరేటర్కే సృష్టించినారంటే ఇంకా ఎంతమంది ఓటర్లకి తండ్రుల్ని తల్లుల్ని సృష్టించుంటారో లెక్కేసుకోండి మీరే. Tirupati లో, Tirupati లాంటి పుణ్యక్షేత్రంలో దొంగ ఓట్ల సృష్టికర్తలు తయారైపోయినారు. మేము అడిగేది ఒకటే, మా కార్పొరేటర్కి తండ్రి ఎవరు?